నమస్తే, JM6 టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
अमर है, अमर है। राजीव गांधी अमर है। अमर है, अमर है। राजीव गांधी अमर है। अमर है, अमर है। राजीव गांधी अमर है। Rajiv Gandhi अमर है। Rajiv Gandhi अमर है। Rajiv Gandhi अमर है। जब तक सूरज चांद रहेगा, राजीव गांधी नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, राजीव गांधी नाम रहेगा। जब तक सूरज चांद रहेगा।
రెడ్డి నరేందర్ రెడ్డి గారికి నూతన విగ్రహం ఏర్పాటు సందర్భంగా తన శాఖ నుండి 15 లక్షల రూపాయలను కేటాయించి ఈరోజు 30 ఏళ్ల కింద ఏర్పాటు చేసినటువంటి నగేష్ ముదిరాజ్ ఏర్పాటు చేసినటువంటి రాజీవ్ విగ్రహాన్ని తీసి దాని స్థానంలో కాంస్య విగ్రహాన్ని పెడుతున్న సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరి నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు, మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ గారికి, మాజీ కార్పొరేటర్లకు, అదేవిధంగా frontal organisation SC cell, BC cell, ST cell, అదేవిధంగా ఉమెన్ సెల్, అదేవిధంగా మాజీ కార్పొరేటర్లందరికీ, మైనారిటీ నాయకులందరికీ, మైనారిటీ సెల్ నుండి విచ్చేసిన నాయకులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పత్రికా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఒక గొప్ప ఆలోచనతోని రాజీవ్ గాంధీ ఆలోచనకు ఆనాడు మేము చదువుకునే రోజుల లోపల 90లో, 91లో అసలు హాస్టల్లో చదువుకుంటే ఇంటికి ఫోన్ చేయాలంటే గంటల తరబడి సాయంత్రం హాఫ్ ఛార్జ్ ఉంటుందని నిలబడి గంటల తరబడి నిల్చుంటే మా టర్న్ వచ్చేసరికి ఏ 12 అయ్యేది. అటువంటి దాన్ని ఆయన అందరి చేతుల్లో ఈరోజు సెల్ ఫోన్ తీసుకొచ్చినాడు. ఒక సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు, గొప్ప ప్రధాని మన రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా కరీంనగర్ పట్టణ కాంగ్రెస్ తరఫున, మా నాయకులందరి తరఫున ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ, ముందు ముందుకు భావి తరాలకు మీ ఆలోచన విధానాన్ని తెలియజేసే విధంగా, మీ ఆలోచనలు ప్రస్ఫుటించే విధంగా ఈరోజు ఏది చూసినా సాంకేతిక పరమైన టెక్నాలజీ పరంగా చూసినా కూడా మీరు చేసిన కార్యక్రమాలని కొనసాగిస్తూ ఉన్నది ఈ భారతదేశ ప్రభుత్వం కూడా. కాబట్టి ఆయన ఆలోచన విధానాన్ని భావి తరాలకు పంచే విధంగా, వాళ్ళకు తెలియజేసే విధంగా మరి కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆయనను స్మరించుకుంటా ఉన్నాం. నిత్యం ఆయనను చూస్తే తప్పకుండా ప్రజలు మర్చిపోకూడదు. ఒక మహానుభావుడు, కాంగ్రెస్ నాయకుడు, వాళ్ళ కుటుంబం అంతా త్యాగాలతో ఉన్నటువంటి కుటుంబం. మరి ఆనాడు ఏదైతే మనం ఈరోజు మత విద్వేషాలను రెచ్చగొట్టేటోళ్లతో చూసుకుంటే ఆ రోజు ఏర్పాటు వాదులతో, LTT తీవ్రవాదుల చేతుల్లో వాళ్ళ యొక్క మానవ బాంబుకు బలైనటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. మరి రాజీవ్ గాంధీ గారిని వేర్పాటువాదంతో హత్య చేసినారు. మరి ఈరోజు మన మధ్యలో కూడా ఒక మతోన్మాదం సృష్టించి ప్రజల మధ్యలో చిచ్చు పెట్టి మరొక వేర్పాటువాదానికి తెరదీస్తున్నటువంటి వాళ్ళను ఈసారి మట్టు పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రజలందరికీ కూడా, కాంగ్రెస్ యొక్క నాయకులందరికీ కూడా మీపై బాధ్యత ఉన్నది. మొన్న మనం యుద్ధం చూసినాము. యుద్ధం ఎవరు సీజ్ ఫైర్ చేసినారు, ఎవరు ప్రకటించినారు? మన భారతదేశ ప్రతిష్టను 1971లో ఇందిరాగాంధీ గారు ప్రతిష్టను పెంచితే మరి మొన్నటి రోజు సీజ్ ఫైర్ పేరుతో మనం ఎక్కడున్నామని నేను ఆలోచించాలని కోరుతా ఉన్నా. కాబట్టి ప్రజలందరికీ కూడా ఎంతో మంది అమాయక ప్రజలు చనిపోయినారు, ఎంతో మంది వాళ్ళ తీవ్రవాదుల గుళ్లకు బలైనారు. అదేవిధంగా మొన్న జరిగిన యుద్ధంలో కూడా చాలా మంది సామాన్య ప్రజలు బలైనారు, మరి సైనికులు బలైనారు. మరి యుద్ధం దేని మీద చేసినాం, ఏం సాధించినాం, ఇవన్నీ కూడా మనం సమీక్ష చేసుకొని తీవ్రవాదులను మట్టుబట్టే విధంగా, తీవ్రవాదులను ప్రోత్సహించేది విధంగా కాకుండా మనం ఒక్క పాకిస్తానీ తీవ్రవాదులే కాదు, మన దేశంలో కూడా మనం మొన్న పట్టుకున్నాం. పాకిస్తాన్కు మెటీరియల్ అందించే వాళ్ళు.
నగేష్ ముదిరాజు గారు ఆ రోజు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు మరి ఆ రోజు నిజంగా అభినందనీయం. అదేవిధంగా ఇవాళ మనం తప్పకుండా 30 సంవత్సరాల్లో ఆ విగ్రహం చాలా దెబ్బతిని మరి చాలా మరి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులలో మనం ఇవాళ తప్పకుండా కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో సుడా చైర్మన్గా మేము పెద్దలు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి సూచన మేరకు మరి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సుడా నిధులు 15 లక్షలు కేటాయించి కాంస్య విగ్రహాన్ని ఇలా శంకుస్థాపన చేసుకున్నాం. త్వరలోనే విగ్రహం ఏర్పాటు చేసి జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున మన మంత్రులతో పాటు ఇంకా ముఖ్య నాయకుల్ని పిలుచుకొని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆ రోజు చేసుకుందాం. అదేవిధంగా నెహ్రూ విగ్రహం కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అది కూడా ప్రాసెస్లో ఉంది. మరి వీటన్నిటికీ కూడా మనకు సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.